సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నేతా ప్రణతాస్మతాం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. భక్త మహాజనులకు విజ్ఞప్తి, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో వేంచేస్తున్నటువంటి బూడిదగడ్డ బస్తీలో వేంచేస్తున్నటువంటి శ్రీ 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 మహంకాళి అమ్మవారి యొక్క దేవాలయం నందు ప్రతి సంవత్సరము నిర్వహించుకున్నట్లుగానే ఆషాడ మాసంలో బోనాల జాతర కార్యక్రమం జరుగుతుంది. పదహారవ తారీఖు పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. పదహారవ తారీఖు బుధవారం నాడు కలసస్థాపన, అమ్మవారికి విశేషమైన పూజలు, అలాగే పద్దెనిమిదో తారీఖు అమ్మవారి విశేష మేళతాళాలతోటి రకరకాల వేషాలతోటి అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. అలాగే ఇరవయో తారీఖు భక్తులు చాలామంది కోలాహలంగా వచ్చి అమ్మవారికి bonalu సమర్పించారు. ఆ రోజు విశేషంగా అమ్మవారికి ప్రీతిగా చండీ హోమం కూడా జరుగుతుంది. అంతేకాకుండా విశేషంగా బోన నారాయణ సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అనేక మంది భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఈ విధంగా అదే పనిగా జరుగుతూ ఉంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.